హాయ్ ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉండే ఫంక్షన్ style sorakhai Roti Pachadi. మా అన్నయ్య ఫంక్షన్స్లో ఏ విధంగా అయితే రోటి పచ్చడి చేస్తూ ఉంటాడో అదే విధంగా ఈరోజు మా కోసం ఇంట్లో చేశాడండి. నేను మీకోసం షూట్ చేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీనికోసం మీడియం సైజులో ఉండే లేత సొరకాయ ఒకటి తీసుకొని పైన చెక్కు తీయకుండా నీట్గా క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాడండి. అలానే ఈ ప్లేట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేశాడు. తను ఫంక్షన్స్లో చేసినట్లుగా స్పీడ్ స్పీడ్గా వంట చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడండి. నాకు ఎక్కువసేపు వీడియో తీయడానికి టైం ఇవ్వట్లేదు అనమాట. సో అందులో వేస్తున్నప్పుడు ఒక్కొక్క దాని గురించి చెప్తాను. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని దలసరిగా ఉండే ఒక కడాయిని పెట్టి అందులో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాడు. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు, ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసి వీటిని దోరగా ఫ్రై చేసుకున్నాడు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. స్పైసీనెస్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుందండి. అవి తుల్లుతూ ఉంటాయి పచ్చిమిరపకాయలు కాబట్టి మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను అందులో వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం కింద వేసుకున్న పప్పులు అనేవి మాడిపోకుండా అవి పైకి వచ్చే వరకు కూడా మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును వేసుకోవాలి. ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నాడు, సాల్ట్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే కల్లుప్పు కొంచెం టేస్ట్ బాగుంటుందంట, అందుకోసం కల్లుప్పు వేశాడు. అవి వేసిన తర్వాత మరొకసారి బాగా కలిపి మూత పెట్టుకుంటే సొరకాయలో ఉండే వాటర్ అంతా కూడా ఇలా ఇంకిపోతూ ఉంటుందన్నమాట. సొరకాయ కూడా మగ్గిపోతుంది. అలా మగ్గించుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలే వరకు కూడా సొరకాయ మొత్తాన్ని ఫ్రై చేసుకున్నాడు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాడండి. పసుపు అనేది జస్ట్ కలర్ కోసం మాత్రమే, దానివలన టేస్ట్ ఏమీ మారిపోదనమాట. మీకు ఆప్షన్ అది, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పసుపు కూడా వేసుకున్న తర్వాత మరొకసారి బాగా అంతా మిక్స్ చేసుకొని ఇందులో మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసి వీటిని కూడా బాగా మిక్స్ చేసి మూత పెట్టి మగ్గించుకున్నాడు. ఈ టమాటాలు అనేవి మీడియం సైజులో ఉండే ఒక మూడు టమాటాలను తీసుకున్నానండి. అవి కూడా బాగా పండినవి అనమాట. నాటు టమాటాలు, పులుపు ఉంటుంది కాబట్టి టేస్ట్ బాగుంటుందంట. సో అందుకోసం ఆ టమాటాలను కూడా వేసి వీటిని కూడా బాగా మగ్గించుకుంటున్నాడు. ఇవి బాగా మగ్గిన తర్వాత చింతపండు వేసుకోవాలండి. కాకపోతే ఇక్కడ మా అన్నయ్య ఏంటంటే ఆల్రెడీ సాంబార్ పెట్టాడనమాట. ఆ సాంబార్లో ఉండే చింతపండు పులుసు ఏదైతే ఉంటుందో ఆ పులుసునే చిక్కగా ఉన్నదాన్ని వేసుకున్నాడు కొంచెం, మరి ఎక్కువగా కాదండి. అలా అయితే సొరకాయ టేస్ట్ అనేది పోతుంది. కొంచెం పులుసు వేసుకొని ఈ పులుసు కూడా ముక్కలు బాగా పీల్చుకొని మగ్గిపోయే వరకు కూడా ఫ్రై చేసుకున్నాడు. ఈ సొరకాయ పచ్చడికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా పడుతుందండి. రోటి పచ్చళ్ళు ఫంక్షన్ స్టైల్లో కావాలంటే ఏ పచ్చళ్ళకైనా సరే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందంట. అలా అయితేనే టేస్ట్ బాగుంటుందని అని చెప్పిండు.
సో ఫైనల్గా చింతపండు పులుసు మొత్తం మగ్గిపోయిన తర్వాత ఇది బాగా చల్లార్చుకొని గ్రైండర్లో వేసుకున్నానండి. రోట్లో అయినా రుబ్బుకోవచ్చు, మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఎలా పట్టుకున్నా సరే కొంచెం బరకగా పట్టుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీనికి పోపు వేసుకుంటున్నాడండి. ఒక త్రీ నుంచి ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ, అలానే వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చపచ్చగా దంచుకొని వేసి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చడిలో వేసి పోపు పెట్టుకున్నాడు. అసలు చట్నీ అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సాంబార్తో ఈ కాంబినేషన్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. పైన కొంచెం కొత్తిమీర చల్లుకుంటే ఇంకా బాగుంది.